రెండో వార్డులో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే BJP party Bhoothpur town vice president గారు ఉన్నారు. మొత్తం మీద రెండో వార్డుకి ఇక్కడ నర్సింగపూర్ కానీ, సేర్పల్లి కానీ, మిట్టెతండ కానీ, అమృత్ తండ కానీ, బాల్యతండ కానీ ఇట్లాంటివి కొన్ని గ్రామాలు అయితే కలిసి ఒక వార్డుగా రెండో వార్డుగా ఉంది. ఈ రెండో వార్డు నుంచి బీజేపీ నుంచి ఎవరు పోటీ చేయబోతున్నారు, మరి బీజేపీ పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఈ వార్డుకి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు, ఏ సమస్యలు ప్రధానంగా ఉన్నాయి ఈ వార్డుకి అనే కొన్ని విషయాల గురించి ఇక్కడ ఉన్నటువంటి భూత్పూర్ టౌన్ వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. స్వామి నమస్తే.
నమస్తే.
అన్న స్వామి, ఇప్పుడు మీ పార్టీ వైస్ ప్రెసిడెంట్గా, భూత్పూర్ వైస్ ప్రెసిడెంట్గా కూడా కొనసాగుతున్నారు.
అవును స్వామి.
ఇప్పుడు స్వామి మరి ఎట్లా ఉంది, ఇప్పుడు ఒకవేళ అధిష్టానం గుర్తించి బీఫామ్ మీకు ఇస్తే పోటీ చేయబోతున్నారా?
మాకు ఇస్తే 100% పోటీ చేయగలుగుతున్నాము. ఇక్కడ మాకు జనరల్ లేడీ వచ్చింది, మా వైఫ్ ఉంది, మా వైఫ్ డిగ్రీ అయిపోయింది. ఇప్పుడు స్టడీ పర్సన్గా కానీ అన్ని విధాలుగా మేము వాడికి ఏదో ఒకటి అభివృద్ధి చేయాలనే ముందు పోటీకి ఉన్నాము. నాకన్నా ఇంకా కష్టం మా పార్టీలో నాకన్నా మంచి వాళ్ళు జర స్టడీ పర్సన్ మేము ఏమైనా చేయగలుగుతామని వస్తామంటే 100% మా పార్టీ ఏది చెప్తే దానికి కట్టుబడి ఉంటా.
స్వామి, ఇప్పుడు మీ కుటుంబం నుంచి రాజకీయ ప్రస్థానం ఎట్లా ఉంది, ఏమైనా ఉందా?
మా డాడీ ఫోర్ టైం వార్డ్ మెంబర్గా చేసిండు, ఒకసారి డిప్యూటీ సర్పంచ్ చేసిండు. మా ఇంట్లో మా డాడీ రాజకీయంగా ఎమ్మెల్యేతోటి కానీ అందరూ మా ఇంతకుముందు చైర్మన్ మా డాడీ క్లాస్మేట్స్, ఇంకో చైర్మన్ ఎమ్మెల్యే ఇట్లా మంచి మా డాడీ మిత్రుడు, మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి. మాకు ఫస్ట్ నుంచి అయినా రాజకీయాల్లో మా ఇంటి వాళ్ళు మా డాడీ బాగా యాక్టివ్ ఉండే క్యాండిడేట్. తర్వాత నేను వాళ్ళ వారసుగా నేను ఇలా ఇప్పుడు రాజకీయాల్లో యాక్టివ్ అవుతున్నాను.
స్వామి, ఇప్పుడు చాలా కొన్ని గ్రామాలలో బీజేపీ అనేది లేకుండే ఇప్పుడిప్పుడే బీజేపీ పుంజుకుంటుంది. చాలా గ్రామాల్లో కూడా సర్పంచ్లు కూడా గెలిచారు. ఇప్పుడు వార్డ్ వైజ్గా కూడా చూసుకుంటే, పట్టణాల్లో కూడా చూసుకుంటే బీజేపీ చాలా ఊపందుకుంటుంది. ఈ కార్పొరేటర్లు కూడా ఎక్కువ మంది కార్పొరేటర్లు గెలుచుకుంటున్నారు. ఇప్పుడు ఈ వార్డ్ వైజ్గా ఉన్నాయి 10 వార్డుల లోపల బీజేపీ పార్టీ ఎన్ని వాళ్ళు గెలుపొందొచ్చు? వైస్ ప్రెసిడెంట్గా మీరు ఎట్లా?
మేము బీజేపీ మినిమం 7 నుంచి 9 అనుకుంటున్నాం. పక్కా 7 అయితే 100% అనుకుంటున్నాం మేము గెలుస్తామని.
ఓకే.
మేము మా మున్సిపాలిటీలో 7 బీజేపీ వస్తాయి అన్న నమ్మకంతో ఉన్నాం ఇప్పటివరకు అయితే.
స్వామి, ఇప్పుడు అధిష్టానం గుర్తించి మిమ్మల్ని కౌన్సిలర్గా నిలబడమంటే నిలబడుతున్నారు. కాకపోతే మీ వార్డు వైజ్గా మీరు ఏ సమస్యలు గుర్తించిండ్రు?
మా వార్డు వైజ్గా వచ్చేసి మాకు ఇంతకుముందుకు ఒక కౌన్సిలర్ ఉండే.
ఓకే.
మేమందరం కష్టపడి మా డాడీ బాగా సపోర్ట్ చేసినందుకు ఇంతకుముందు మా కౌన్సిలర్ గెలిచిండు. మాకేంటంటే మా కౌన్సిలరు గెలిచిండు కానీ మా ఊరు కానీ మా వార్డు కానీ ఏ రోజు వచ్చి ఏమీ పట్టించుకోలేదు.
ఓకే.
ఎక్కడున్న పనులు అట్లే ఉంటే లాస్ట్కు చైర్మన్ రిటైర్మెంట్ అయిపోయినాక కొద్దిగా సీసీ రోడ్లు వేసారు. అది ఏదో తొందర తొందర వాడి వేసారు. అవి ఎంత ఉన్నాయి కొద్దిగా ఈ ఊరు పాతగిరి షేర్పల్లి విలేజ్లో టెంపుల్స్లో రోడ్లే లేవు. ఇంకొకటి తాండాలుల్లో టెంపుల్కి అసలు రోడే లేదు. అంటే టెంపుల్లోకి పోవాలన్నా మనం ఫస్ట్ లేచి జనాలు పోయే టెంపుల్కి ఇట్లా రోడ్లు లేకుండా విలేజ్లు ఉన్నాయి. అంటే కొద్దిగా అవి ఉన్నాయి. ఊర్లో ఎవరు మంచి చెడు అని పట్టించుకునే నాదుడు అనేది లేదు. అవగాహన ఉన్న నేనేమనుకుంటున్నా అంటే ఈసారి మా వార్డులో ఎవరు వచ్చినా సరే జనరల్ నాలెడ్జ్గా చదువుకున్న వాళ్ళు వచ్చి వాటిని అభివృద్ధి చేసే వాళ్ళు రావాలని కోరుకుంటున్నాను.
ఓకే. స్వామి, ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు మున్సిపల్ అనగానే, మున్సిపల్ వార్డులు అనగానే ముఖ్యంగా విద్యుత్ కానీ, వాటర్ కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ ఇవి ఇంపార్టెంట్ ఉంటాయి స్వామి. మరి ఈ సెకండ్ వార్డుకు అట్లాంటివి ఏమైనా సమస్యలు ఉన్నాయా?
స్వామి, ఒక సెకండ్ వార్డులో వాటరు ప్రాబ్లం అయితే ఏం లేదు నాకు తెలిసి. ఇప్పుడు ఈ రోడ్డు కా నుంచి నర్సింగపూర్ వెళ్ళాలి. నైట్ పూట లేడీస్ కానీ జెంట్స్ కానీ వెళ్తారు. ఈ నుంచి నర్సింగపూర్ వరకు ఒక లైట్ లేదు.
ఓకే.
ఎవరు పట్టించుకునే నాదులు లేడు. ఇప్పుడు కౌన్సిలర్ అదే ఏరియాకి తిరుగుతూ ఉంటాడు. ఈ నుంచి స్తంభాలకు లైట్లు వేస్తే జనాలకు వెళ్ళిపోనీకి వాళ్ళకు బిజీ ఉంటుంది, అది లేదు. ఇంకొకటి తాండాలలో ఏదో చేసారంటే చేసారు, పట్టించుకున్నారు, పట్టించుకున్నారు, ఇడిచిపెట్టారు. ఇప్పుడు అట్లాంటివి ఏం కాకుండా తాండాలలో ఏమైనా పంచాయతీ అయినా ఏమైనా ఎవరినో ఒకరితో పోయి ఆడుకోవాల్సి వస్తుంది. అంటే కట్టు నాయకుడు లేక అటువంటి మంచి క్యాండిడేట్ వస్తే అన్నిటికీ మంచిగా ఉంటాడు, అన్నీ అభివృద్ధి అవుతాయి, అన్నీ చేయగలుగుతామని నాకు.
స్వామి, ఇప్పుడు మీరు భూత్పూర్ వైస్ ప్రెసిడెంట్గా కూడా కొనసాగుతున్నారు.
అవును.
మరి మీ వార్డుకి ఏమన్నా బీజేపీ పార్టీ నుంచి ఏమన్నా పన్ను తెచ్చి ఏమన్నా పనులు చేసిండ్రా మీ వార్డుకి?
ఇప్పుడు ఒక నిమిషం స్వామి, మాకు ఇంతకుముందు ఎప్పుడు రూలింగ్లో మేము లేము.
మీ ఎంపీ ఉంది ఇప్పుడు.
ఇప్పుడు ఉంది ఎంపీ. మాకు ఎంపీ ఇప్పుడు వచ్చేది ఏముందంటే ఏమొచ్చినా కేంద్ర ప్రభుత్వమే వస్తాయి.
అవును.
లైటింగ్ కానీ, సీసీ రోడ్లు కానీ, మోడీ బియ్యం కానీ అన్ని కేంద్రంకి వెళ్ళి వస్తాయి. మాకు ఎంపీ మేడం ఉంది, మాకు ఎంపీ మేడం చెప్పింది, ఇప్పుడు మీరు టౌన్లో మున్సిపాలిటీలో ఏమన్నా పడితే అభివృద్ధి విషయంలో మన పార్టీకి వెళ్ళి ఎవరు అని పడితే ఫస్ట్ నా పంచుకెళ్ళి మీకు మన అభ్యర్థులకి ఇస్తామని ఫస్ట్ మా మేడం ఒకటి ఇచ్చింది, కమిట్మెంట్ ఇచ్చింది. ఆ కమిట్మెంట్ ప్రకారము మా మేడం చెప్పింది కాబట్టి 100% మేము అభివృద్ధి చేసుకుంటాము. ఇప్పుడు నేను మొన్న ఊర్లో గుడి కడగడానికి వాటర్కు ఇబ్బంది అవుతుందంటే వాటర్ సంపే తీపిచ్చిన, అంటే నా ఓన్గా మేమే చేపించి సొంత నిధులతో చేపిస్తున్నాము.
సొంత నిధులతోటి.
మొన్న పండుగకి ఇట్లా సెలబ్రేషన్ చేపించినాము. అది ఏదో ఒక వర్క్ చేస్తే చేపిస్తున్నాము. ఇప్పుడు మాకు ఎంపీ మేడం ఇట్లా ఏమన్నా అంటే మీరు మా వార్డులో బీజేపీ ఏ వార్డు గెలిచిన మున్సిపాలిటీలో వాళ్ళకి ఖచ్చితంగా అభివృద్ధి పనులు మాత్రం 100% ఇస్తానని పెట్టింది.
స్వామి, ఇప్పుడు మీ బీజేపీ అభ్యర్థి మీరు గెలిచిన తర్వాత ముఖ్యంగా మీరు ఈ ఉన్నటువంటి తండాలకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సేర్పల్లి కానీ, నర్సింగపూర్ తండ కానీ, నర్సింగపూర్ కానీ, సారీ నర్సింగపూర్ తండ కానీ, ఇవి కొన్ని తండలు కూడా ఉన్నాయి కదా, ఇవి ఏమైనా సమస్యలు గుర్తించిండ్రా? ఏం చేయబోతున్నారు ఈ సెకండ్ వార్డు ఉన్నటువంటి ఈ గ్రామాలని?
స్వామి, నేను తిరుగుతున్నా స్వామి, తిరుగుతుంటే చెప్తున్నారు మాకు ఈ సమస్య ఉండే, ఆ సమస్య ఉండే, ఎవరు పట్టించుకున్నారు ఇది అది ఇది అని. ఇప్పుడు నేనేమంటున్నానంటే మేము ఇంతకుముందు కౌన్సిలర్ పట్టించుకోలేదు కాబట్టి ఆ ప్రాబ్లం అది అందరికి తెలిసి, తాండా కాదు అందరికీ ఊరు విలేజ్లు భూత్పూర్ మండలం మొత్తం తెలుసు.
పట్టించుకోలే.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఈసారి మేము 100% మేము వార్డులలో అన్ని వార్డు మొత్తం ఉదయం లేచి ఆ వార్డులో ఏం సమస్యలు ఉన్నాయో అవన్నీ పట్టించుకోనికనే మేము ఆ సేవ చేయడానికనే నేను ముందుకు వస్తున్నా. ఒకవేళ మా పార్టీలో ఎవరు వచ్చినా సరే 100% ఇప్పటి నుంచి నేను మాత్రం వార్డులో మాత్రం 100% నేను తిరుగుతా.
ఓకే సార్, ముఖ్యంగా మీ వార్డు ప్రజలకు ఒక బీజేపీ అభ్యర్థిగా, ఒక వైస్ ప్రెసిడెంట్గా బీజేపీ భూత్పూర్ నుంచి మీ ఇక్కడ ఉన్నటువంటి వార్డు కానీ ఇక్కడ ఉన్నటువంటి మీ 10 వార్డులకు కానీ ఒక బీజేపీ వైస్ ప్రెసిడెంట్గా ఏం చెప్తారు, ఏ సలహా సూచనలు ఈ Municipal election లోపల?
ఈ Municipal electionలో మనకు ఏవి వచ్చినా సరే కేంద్రంకి వెళ్ళి వస్తాయి కాబట్టి నిధులు కాబట్టి అందరు బీజేపీనే నమ్మాలి, బీజేపీ ఓటు వేసి గెలిపించుకోవాలి. పైన నరేంద్ర మోడీ ఉన్నాడు, ఏమున్నా మంచి మనము చేపించుకున్నది ఇచ్చేది మోడీ కాబట్టి మనం ఎంపీ మేడం డికేఆర్ మేడం గారు ఉన్నారు కాబట్టి మనం మన గ్రామ మున్సిపాలిటీ మొత్తం అభివృద్ధి చేసుకోవచ్చని
ఇప్పుడు స్వామి, మీరు ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ కూడా ఉన్నారు కదా, మీరు టికెట్ ఆశిస్తున్నారేమన్నా?
కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఆశిస్తున్నాం స్వామి. నేను మా పార్టీ వాళ్ళకి లేపిన నాకన్నా మంచి వ్యక్తులు వస్తే 100% నేను సపోర్ట్ చేస్తా.
ఓకే.
ఎవరు నాకన్నా నేనే నిలవడం అంటే 100% టికెట్ పెట్టి ఆశించి పోటీలో నిలబడతా.
ఓకే, ఖచ్చితంగా అయితే మీరు పోటీలో ఉన్నారు ఇప్పుడు ప్రజాసేవ కోసం.
ఇప్పుడైతే ఉన్నాం ప్రజాసేవ కోసం.
ఓకే, Thank you Swami.
Okay sir.